కొడంగల్ నియోజకవర్గం దౌల్తాబాద్ మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. బీజేపీ బలపరిచిన అభ్యర్థి రామకృష్ణ స్థానిక యువతతో కలిసే ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సమర్థవంతంగా ఉపయోగించడంలో గత పాలకుల నిర్లక్ష్యమని తెలిపారు. గ్రామ అభివృద్ధికి యువతకే ఆధారమని, ప్రజలు తనకు అవకాశం ఇస్తే అభివృద్ధికి అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. యువతకు సానుకూల మార్గదర్శకత్వంతో గ్రామాన్ని మెరుగుపరిచే దిశలో ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు.
అని కోరుకుంటున్నా. మద్యానికి కానీ పైసలకు కానీ అమ్ముడు పోకుండా ధర్మానికి ఓటేసి గెలిపించుకోగలరు. ఒకవేళ మనకు భారతీయ జనతా పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థి గెలిస్తే రేపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మనకు సెంట్రల్లో ఉన్న స్కీమ్స్ ప్రతి ఒక్కటి కానీ తీసుకొచ్చి ప్రజలకు ఇంటింటికి అందించేలా నేను తోడ్పడతా. ప్రతి కుటుంబానికి సెంట్రల్లో ఉన్న స్కీమ్ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి వచ్చేటట్టు నేను చేస్తా. అలాగే మట్టి రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైట్లు కానీ, ఊర్లో ఉన్న దేవాలయాలు కానీ ఖచ్చితంగా నేను మళ్ళీ పునర్నిర్మించేలా చేస్తా. పర్యావరణ పరిరక్షణ కూడా నేను చేపడతా. స్టూడెంట్స్కి, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గ్రౌండ్కి, ఆట స్థలాలకి ఖచ్చితంగా ఏమి కావాలో అన్నీ కూడా తీసుకొస్తా. కావున అందరూ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ధర్మాన్ని కోటేయాలి, మద్యానికి బానిస కాకుండా ఉండాలి. ఇప్పుడు పరిస్థితి చూస్తే ఊర్లో ఉన్న విషయాలు ఎంత విషమంగా ఉందంటే మనము ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుంటే మనం ఎవరికి ఓటేయాలి, మనం ఎందుకోసం ఓటేస్తున్నాం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకు అమ్ముడు పోతున్నామని కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. మనం ఇంకా మన అభివృద్ధి మనమే చేసుకుందాం, ఎవరికి రూపాయి వంచకుండా మనం ఖచ్చితంగా కష్టపడి నన్ను గెలిపించుకుంటే, భారీ మెజార్టీతో నన్ను గెలిపించి అభివృద్ధి గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి నేను చేస్తాను మాటిస్తున్నా. నా గుర్తు బ్యాటు గుర్తు, ప్రతి ఒక్కరు బ్యాటు గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నా. దౌల్తాబాద్ గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు.